హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ లేదంటే కూరలైనా రోజు అని అనిపిస్తే ఇలా ఒకసారి కొబ్బరి పచ్చడి ట్రై చేయండి. నోటికి చాలా బాగుంటుందండి. అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడి అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ అలా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 ఎండుమిరపకాయలు వేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలాగ దోరగా లైట్గా వేయించుకోవాలండి. అలాగే ఇందులో ఒక 5 పచ్చిమిర్చి వేసానండి. మీకు నచ్చకపోతే మొత్తం ఎండుమిరపకాయలే వేసుకోవచ్చు. ఇలాగా వేగిన తర్వాత తీసి చల్లారనివ్వాలండి. అదే ప్యాన్లోనే ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ చిన్న సైజ్ అండి, అది ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగ చిటికెడు పసుపు వేసి ఒక 2 నిమిషాలు ఇలాగ సాట్ చేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి ముక్కల్ని ఇలా వేయించుకోవడం వల్ల chutney టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇక్కడ 2 టమాటాలని ఇలాగ ముక్కలుగా కోసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇందులోనే వేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలాగ టమాటాలు సాఫ్ట్ అయ్యాక ఇంకా స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ వేయించి పెట్టుకున్న ఈ దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. అలాగే వేయించుకున్న ఈ కొబ్బరి ముక్కలను కూడా వీటితో పాటే వేసేసుకోవాలండి. వేసుకున్నాక ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా కూడా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకొని అలాగే ఉడికించుకున్న ఈ టమాటోని చింతపండుని కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక వాటర్ ఏం పోయక్కర్లేదండి, ఈ టమాటో సాఫ్ట్నెస్కి సరిపోతుంది. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే ఎండుమిరపకాయలు అలాగే తాలింపు దినుసులన్నీ వేసుకోవాలండి. వేసుకున్నాక ఇవి వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకోవాలండి. ఇలా పోపు పెట్టుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ మరింత బాగుంటుందండి. మీరు ఈ పచ్చడి మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కొన్ని గోరువెచ్చని వాటర్ మాత్రమే పోసుకోండి. ఇలాగా పచ్చడంతా అయిపోయిన తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఒక్కసారి తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.